హాయ్ అండి, welcome to Manoharini boutique. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన శారీస్ వచ్చేసి కలంకారీ శారీస్ అండి. కలంకారీ ఎక్కువ కాటన్లో చూస్తాము. ఇవైతే చెన్నూరు సిల్క్ అన్నమాట. అంటే జీరో మెయింటెనెన్స్, మనకి స్టార్చ్ అక్కర్లేదు, ఐరన్ అక్కర్లేదు, జస్ట్ అలా వాష్ చేస్తే కూడా మనం వేసేసుకోవచ్చు. ఎక్కువగా జర్నీస్కి బాగుంటాయి అన్నమాట. నాకైతే జర్నీస్కి బాగా ఉంటాయి అని అనిపించింది పర్సనల్గా, అందుకని మీకు కూడా చూపిద్దామని ఈరోజు వీడియో చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఉందండి ఈరోజు మన శారీస్ చెన్నూరి సిల్క్. అంటే ఫ్లోయిగా ఉంటుంది క్లాత్, కాటన్ లాగా మనకి చుట్టుకోవడం అలా ఏమి ఉండదు అనమాట. ఫ్లోయి ఉంది క్లాత్, లైట్ వెయిట్ ఉంది. జస్ట్ ఐరన్ కూడా అక్కర్లేదు, ఇదేం ఫోల్డింగ్ నలిగిపోవట్లేదు అనమాట క్లాత్ అనేది.
యూజ్ చేసుకోవచ్చు.
సో మనకి ఎక్కడికైనా వేర్ చేయొచ్చు. ఇవి ఉంది సింపుల్ గా జస్ట్ అలా కట్టుకోవడానికి, ఇంట్లో అయినా సరే కట్టుకోవడానికి అలా బాగుంటాయి శారీస్ ఇవి.
అలా
ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా సేమ్ శారీనే, ఇందులో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్. కలంకారీలో మోస్ట్లీ బేస్ కలర్ ఏదైతే ఉందో ఆ బేస్ కలర్ మారకుండా మనకు వస్తుంది కదా డిజైన్ అనేది. సేమ్ ఇది కూడా అంతేనండి, బేస్ కలర్ మారకుండా ఈ ప్రింటింగ్ అనేది చిన్న చిన్న బూటీస్ వస్తాయి. ఈ శారీకి వచ్చేసి మనకి చిన్న బార్డర్ వచ్చింది, పింక్ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఎల్లో, ఎల్లో అంటే మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి చిన్న బార్డర్ వచ్చింది చిన్నగా. శారీ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ పళ్ళు కలంకారీ శారీస్లో మనకి ఈ పికాక్సే హైలైట్ కదండి. మన పళ్ళులో ఇవి పికాక్స్ వచ్చాయి అన్నమాట. శారీ కూడా ఎప్పుడు క్రీపర్సే కాకుండా ఇది కూడా ఫిగర్స్ లేకుండా జస్ట్ ఇట్లా వచ్చాయి అన్నమాట. లీవ్స్ అలా వచ్చాయి అన్నమాట. ఫ్లవర్ డిజైన్ ఇందులో.
డిఫరెంట్గా ఉంది ఇందులో.
ఈ శారీస్ వచ్చి ఒక 15 డేస్ పైన అవుతుంది, నేను వీడియో చేయడం కుదరలేదు. ఆల్రెడీ కొన్ని కలర్స్ వెళ్ళిపోయాయి, ఇందులో ఉన్నంత వరకు కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కి maroon and mustard yellow combination అన్నమాట.
దీనికి కూడా ఒక చిన్న బార్డర్ వచ్చింది. ఇవి ఒక్కొక్క శారీస్ వచ్చేసి ఒక్కొక్క డిజైన్ లో వస్తాయండి. కలర్ కాంబినేషన్ రిపీట్ అవ్వదు, డిజైన్ కూడా రిపీట్ అవ్వదు అనమాట. అంటే సింగిల్ వన్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కాంబినేషన్ తోటి ఉంటుంది, ఒక్కొక్క డిజైన్ అన్నమాట. డిఫరెంట్ గా ఉంటాయి, దేనికదే డిఫరెంట్ గా ఉంటాయి. ఇది pink and black, base colour cream colour అన్నమాట. ఈ క్రీమ్ కలర్ తోని మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఏది అని మనం ఏం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదండి, బేస్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ చిన్న చిన్న మ్యాంగోస్ డిజైన్, బ్లాక్ ప్రింట్స్ అనేవి చిన్న చిన్న మ్యాంగో డిజైన్ తోటి బ్లాక్ ప్రింట్ వస్తుంది. చాలా ఫ్లోయి ఉంటదండి క్లాత్, అలానే సిల్క్ లాగా ఉండదన్నమాట, మనకి బాడీ హగ్గింగ్ ఉంటుంది క్లాత్. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లోకి maroon colour, maroon and flowers different గా వచ్చాయి దీనికి. అండ్ లీవ్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. బేస్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్. మనం ఎంత ఏం చేసినా సరే దీన్ని మళ్ళీ ఇలా అనేస్తే ఫ్రీగా మడతలు కూడా ఫోల్డింగ్స్ కూడా చక్కగా అయిపోతున్నాయి. అండ్ ఇది వచ్చేసి మెరూన్ గ్రీన్ అండి. ఇది గ్రీన్ కూడా కొంచెం రేడియం గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ వచ్చింది. నార్మల్ గ్రీన్ కాదు ఇది, రేడియం గ్రీన్ అన్నమాట. కొంచెం బ్రైట్ గా కనిపిస్తుంది. అండ్ దీనికి కూడా అంతే చిన్న బార్డర్ వచ్చింది. మెరూన్ కి నావీ బ్లూ కలర్ డిజైన్ అన్నమాట ఇది. ఎస్పెషల్లీ ఈ పికాక్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా పర్టికులర్ గా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. డిజైన్ గమనించండి మీరు ఒకసారి. బ్లాక్ ప్రింట్స్ ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో ఇది. ఈ క్రీపర్ లైన్సే మన హైలైట్ కలంకారీకి, కలంకారీ డిజైన్ కే ఈ క్రీపర్స్ అంటేనే మనకి ఇదన్నమాట బాగా. ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి, ఇది కూడా అదే పీకాక్స్ క్రీపర్స్ వచ్చిందండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఓకే, ఇవన్నీ కలర్స్ మీకు ఏదైనా ఓకే. ఇది వచ్చేసి పింక్ కలర్. ఎస్పెషల్లీ ఈ వీటిలో కలంకారీలో కొంచెం తక్కువ అని చెప్పాలి పింక్ ఇట్లాంటి షేడ్స్. కానీ నేను ఇలాంటివి కూడా సాధించాను అనమాట. ఈ కలర్స్ కూడా మీకోసం తెప్పించాను. ఈ కలర్స్ కూడా చాలా బాగుంది. మనకి జనరల్ గా గ్రీన్ వస్తుంది బాగా, గ్రీన్, ఎల్లో, బ్లాక్ ఇటువంటివి ఎక్కువ వస్తాయి కలర్స్ కలంకారీలో. కానీ ఈ కలర్స్ కూడా నేను ట్రై చేశాను అనమాట. అండ్ పింక్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి నేను కట్టుకున్న చీర కూడా ఈ శారీ నేనండి, అది కూడా చాలా బాగుంది, చూపిస్తాను మీకు అది కూడా. శారీ అయితే ఇది. అండ్ ప్లీట్స్ చూపిస్తాను.
చూసారా ఎంత ఫ్లోయీగా ఉన్నాయో ప్లీట్స్. ఇవి క్యారింగ్కి ఈజీగా ఉంటాయి, ఇంత ఫ్లోయీగా ఉంటాయి క్లాత్. మనకి సిల్క్ అనేలాగా ఫ్యాబ్రిక్ అలా అనిపించదండి. ఇది చెన్నూరి సిల్క్, పేరైతే చెన్నూరి సిల్కే కానీ సిల్క్ అనేలాగా మనకి ఎక్కడ అనిపించదు. జస్ట్ మనకి మల్మల్ కాటన్ కానీ ప్యూర్ కాటన్ కానీ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటది. కానీ ప్యూర్ కాటన్ లాగా చుట్టుకోదన్నమాట. చుట్టుకోవడం ఒంటికి మనకి అన్కంఫర్ట్ గా ఉంటాయి కదా కాటన్స్, కానీ తప్పగా సమ్మర్ లో కడతామే కానీ కొంచెం అన్కంఫర్ట్ గా ఉంటాయి. నాకైతే పికాక్స్ వచ్చాయి అన్నమాట. శారీ కూడా ఎప్పుడు క్రీపర్సే కాకుండా ఇది కూడా ఫిగర్స్ లేకుండా జస్ట్ ఇట్లా వచ్చాయి అన్నమాట. లీవ్స్ అలా వచ్చాయి అన్నమాట. ఫ్లవర్ డిజైన్ ఇందులో.
డిఫరెంట్గా ఉంది ఇందులో.
ఇవి శారీస్ వచ్చి ఒక 15 డేస్ పైన అవుతుంది. నేను వీడియో చేయడం కుదరలేదు. ఆల్రెడీ కొన్ని కలర్స్ వెళ్ళిపోయాయి ఇందులో. ఉన్నంత వరకు కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కి maroon and mustard yellow combination అన్నమాట. దీనికి కూడా ఒక చిన్న బార్డర్ వచ్చింది. ఇవి ఒక్కొక్క శారీస్ వచ్చేసి ఒక్కొక్క డిజైన్ లో వస్తాయండి. కలర్ కాంబినేషన్ రిపీట్ అవ్వదు, డిజైన్ కూడా రిపీట్ అవ్వదు అనమాట. అంటే సింగిల్ వన్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కాంబినేషన్ తోటి ఉంటుంది, ఒక్కొక్క డిజైన్ అన్నమాట. డిఫరెంట్ గా ఉంటాయి, దేనికదే డిఫరెంట్ గా ఉంటాయి. ఇది pink and black, base colour cream colour అన్నమాట. ఈ క్రీమ్ కలర్ తోని మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఏది అని మనం ఏం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదండి. బేస్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ చిన్న చిన్న మ్యాంగోస్ డిజైన్, బ్లాక్ ప్రింట్స్ అనేవి చిన్న చిన్న మ్యాంగో డిజైన్ తోటి బ్లాక్ ప్రింట్ వస్తుంది. చాలా ఫ్లో ఉంటదండి క్లాత్. అలానే సిల్క్ లాగా ఉండదన్నమాట, మనకి బాడీ హగ్గింగ్ ఉంటుంది క్లాత్. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లోనే maroon colour, maroon and flowers different గా వచ్చాయి దీనికి. అండ్ లీవ్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. బేస్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్. మనం ఎంత ఏం చేసినా సరే దీన్ని మళ్ళీ ఇలా అనేస్తే ఫ్రీగా మడతలు కూడా ఫోల్డింగ్స్ కూడా చక్కగా అయిపోతున్నాయి. అండ్ ఇది వచ్చేసి మెరూన్ గ్రీన్ అండి. ఇది గ్రీన్ కూడా కొంచెం రేడియం గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ వచ్చింది. నార్మల్ గ్రీన్ కాదు ఇది, రేడియం గ్రీన్ అన్నమాట. కొంచెం బ్రైట్ గా కనిపిస్తుంది. అండ్ దీనికి కూడా అంతే చిన్న బార్డర్ వచ్చింది.
మెరూన్ కి నావీ బ్లూ కలర్ డిజైన్ అన్నమాట ఇది. ఎస్పెషల్లీ ఈ పికాక్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా పర్టికులర్ గా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. డిజైన్ గమనించండి మీరు ఒకసారి. బ్లాక్ ప్రింట్స్ ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో ఇది. ఈ క్రీపర్ లైన్సే మన హైలైట్ కలంకారీకి, కలంకారీ డిజైన్కే ఈ క్రీపర్స్ అంటేనే మనకి ఇదన్నమాట బాగా. ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి, ఇది కూడా అదే పీకాక్స్ క్రీపర్స్ వచ్చిందండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఓకే, ఇవన్నీ కలర్స్ మీకు ఏదైనా. ఓకే, ఇది వచ్చేసి పింక్ కలర్. ఎస్పెషల్లీ ఈ వీటిలో కలంకారీలో కొంచెం తక్కువ అని చెప్పాలి పింక్ ఇట్లాంటి షేడ్స్. కానీ నేను ఇలాంటివి కూడా సాధించాను అనమాట. ఈ కలర్స్ కూడా మీకోసం తెప్పించాను. ఈ కలర్స్ కూడా చాలా బాగుంది. మనకి జనరల్ గా గ్రీన్ వస్తుంది బాగా, గ్రీన్, ఎల్లో, బ్లాక్ ఇటువంటివి ఎక్కువ వస్తాయి కలర్స్ కలంకారీలో. కానీ ఈ కలర్స్ కూడా నేను ట్రై చేశాను అనమాట. అండ్ పింక్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి నేను కట్టుకున్న చీర కూడా ఈ శారీ నేనండి, అది కూడా చాలా బాగుంది, చూపిస్తాను మీకు అది కూడా. శారీ అయితే ఇది. అండ్ ప్లీట్స్ చూపిస్తాను. చూసారా ఎంత ఫ్లోయీగా ఉన్నాయో ప్లీట్స్. ఇవి క్యారింగ్కి ఈజీగా ఉంటాయి, ఇంత ఫ్లోయీగా ఉంటాయి క్లాత్. మనకి సిల్క్ అనేలాగా ఫ్యాబ్రిక్ అలా అనిపించదండి. ఇది చెన్నూరి సిల్క్, పేరైతే చెన్నూరి సిల్కే కానీ సిల్క్ అనేలాగా మనకి ఎక్కడ అనిపించదు. జస్ట్ మనకి మల్మల్ కాటన్ కానీ ప్యూర్ కాటన్ కానీ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటది. కానీ ప్యూర్ కాటన్ లాగా చుట్టుకోదన్నమాట. చుట్టుకోవడం ఒంటికి మనకి అన్కంఫర్ట్ గా ఉంటాయి కదా కాటన్స్, కానీ తప్పక సమ్మర్ లో కడతామే కానీ కొంచెం అన్కంఫర్ట్ గా ఉంటాయి నాకైతే. ఎందుకంటే చుట్టుకుంటా ఉంటాయి శారీస్. వాటికి ఐరన్ మస్ట్గా ఐరన్ ఒకటి చేయించాలి, స్టార్చ్ పెట్టాలి, అదంతా ఆ ప్రాసెస్ అంతా ఈ శారీస్కి ఏం లేదనమాట. అందుకు నాకు ఈ శారీస్ బాగా అనిపించాయి. ఇది కూడా అదేనండి శారీ, దాంట్లోదే వచ్చేసి బ్లాక్ అండి, black and cream colour combination అనమాట ఇది. అండ్ డాన్సింగ్ గర్ల్స్ వచ్చాయండి, భరతనాట్యం చేస్తున్న గర్ల్స్ అన్నమాట. థీమ్ అయితే చాలా బాగుంది. అండ్ లైన్స్ గా వచ్చాయి అన్నమాట, ఒకటే లైన్స్ లో వచ్చింది ఇది ఇట్లా.
ఇట్లా. అండ్ మీకు డిజైన్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఒక లైన్ వచ్చేసి ఆవులు వచ్చాయండి. ఇంకొక లైన్ మీద డాన్సింగ్ గర్ల్స్ వచ్చాయి, భరతనాట్యం చేస్తున్న గర్ల్స్ అన్నమాట. కింద మళ్ళీ ఎలిఫెంట్స్ వచ్చిన లైన్ అండ్ చిన్న బార్డర్. శారీ అంతా ఇలా వచ్చింది. వచ్చేసి పళ్ళు, పళ్ళు చాలా బాగుంది కదండి. పీకాక్స్ వచ్చాయి పళ్ళులో, బాగా కనిపిస్తుందా? పీకాక్స్ వచ్చాయి పళ్ళులో. శారీస్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. సింగిల్ ప్లేటింగ్ కూడా ఏమంత ట్రాన్స్పరెంట్ గా ఏం ఉండదండి. క్లాత్ ఏమి ట్రాన్స్పరెంట్ గా ఉండే క్లాత్ కాదు ఇది. బ్లౌజ్ వచ్చేసి నేను ఇట్లా డిజైన్ చేసుకున్నాను. జస్ట్ ఒక ప్యాటర్న్ లైన్ ఒకటి ఇచ్చామన్నమాట, కటింగ్ అంటే పైపింగ్ ఇచ్చామన్నమాట. జస్ట్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా, జస్ట్ పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి శారీస్ మనకి శ్రావణ మాసంలోకి మంచి మంచి శారీస్ ప్రిపేర్ చేస్తున్నానండి. మొత్తం అంతా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ప్రతి ప్రతి వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.